ఆ నలుగురు ఎమ్మెల్యేలకు మంచి మార్కులు పడ్డాయి. పార్టీ పరంగా ఎలాంటి తలనొప్పులు లేకుండా అక్రమాలు లేని జాబితాలో ఆ నలుగురు ఉన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఈ సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయాన్ని సాధించింది. ప్రభుత్వం ఏర్పడి 2 నెలలైంది. ఒక్కొక్క ఎమ్మెల్యే ఎన్నికలకు ఖర్చు చేసిన కోట్లాది రూపాయలను ఒక్క నెలలోనే సంపాదించాలన్న తాపత్రయంతో వసూళ్లకు పాల్పడ్డ నేపథ్యంలో ఈ 2 నెలల కాలంలో ఎలాంటి అవినీతి జోలికి పోని ఎమ్మెల్యేలుగా ఆ నలుగురు పేరు తెచ్చుకున్నారు. ఎవరా నలుగురు, ఏమిటా కదా? Watch the story.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఇలాంటి విజయం ఎప్పుడూ చూడలేదు. స్వర్గీయ ఎన్టీ రామారావు 1983లో పార్టీ స్థాపించినప్పటికీ ఆనాడు ఎన్టీఆర్ ప్రభంజనంలో కూడా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మొత్తం అన్ని అసెంబ్లీ సీట్లు సంపాదించుకున్న దాఖలాలు లేవు. విభజిత ఆంధ్రప్రదేశ్లో కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఎన్డీఏ అభ్యర్థులుగా పోటీ చేసి ఇలాంటి విజయం పొందలేదు. రాష్ట్ర వ్యాప్తంగా గత వైసీపీ ప్రభుత్వం మైనింగ్, రియల్ ఎస్టేట్, ప్రభుత్వ భూముల కబ్జా, రౌడీయిజం, అక్రమ కేసులు బనాయించటం, పోలీసులను అధికార పార్టీ తొత్తులుగా మార్చుకుని ప్రతిపక్ష నేతల్ని మానసికంగా ఇబ్బంది పెట్టడం లాంటి సంఘటనలు కోకొల్లలు. వీటన్నిటినీ ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి పటాపంచలు చేసింది. వైసీపీ అక్రమాలపై బాణాలు ఎక్కుపెట్టిన ఎన్డీఏ అభ్యర్థులు రాష్ట్ర వ్యాప్తంగా 164 సీట్లలో ఘన విజయం సాధించారు. ఈ విజయం ఎన్డీఏ అభ్యర్థుల అంగబలం, ఆర్థిక బలం కానే కాదని ఆ పక్షాలు భావిస్తున్నాయి. ఎన్డీఏ కూటమిలో ఉన్న బీజేపీ, జనసేన, తెలుగుదేశం వారి వారి ఎమ్మెల్యేల గెలుపుకు కారణం కేవలం వైసీపీ ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతగానే భావిస్తున్నారు. సీనియర్ రాజకీయవేత్త అయిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సైతం రానున్న రోజుల్లో వైసీపీ చేసిన తప్పులను ఎన్డీఏ కూటమిలో ఉన్న ఎమ్మెల్యేలు చేయకుండా ఉండాలని ఆ పార్టీ ఎమ్మెల్యేలకు హితబోధ చేశారు. పార్టీ ఘోర పరాజయం చవిచూడకుండా ఉండాలంటే అవినీతి, అక్రమాలకు దూరంగా ఉండాలని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో 2 నెలల కాలంలోనే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అవినీతి అక్రమాలకు దూరంగా ఉన్నవారు ఈ నలుగురేనని తేలింది. ఈ జాబితాలో మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, పొంగూరు నారాయణ, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, కావి కృష్ణారెడ్డిలు మాత్రమే తేలారు. నియోజకవర్గంలో అక్రమాలు, దౌర్జన్యాలు ఒంటెద్దు పోకడలో లేకుండా ప్రభుత్వ కార్యక్రమాలు చేపడుతూ ఆ నియోజకవర్గం అభివృద్ధికి బాటలు వేస్తున్నారు ఈ నలుగురే. సొంత ప్రయోజనాలను పక్కన పెట్టి ప్రజా ప్రయోజనాల కోసమే పాటుపడుతున్నది ఈ నలుగురు ఎమ్మెల్యేలు మాత్రమేనని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నివేదికల్లో తేలినట్టు తెలుస్తోంది.
మిగిలిన శాసనసభ్యులతో పోల్చుకుంటే ఈ నలుగురిపై 2 నెలల కాలంలోనే ఎలాంటి మచ్చలేదని స్పష్టమైంది. ఈ నలుగురికి షాడో ఎమ్మెల్యేలుగా మరొకరు వ్యవహరించడం లేదని తేటతెల్లమైంది. మిగిలిన వారిలో ఒక ఎమ్మెల్యే అక్రమ కలప రవాణాదారులతో ఒప్పందాలు కుదుర్చుకున్నారని, మరో ఎమ్మెల్యే ఇసుక మాయం చేశారని, ఒక ఎమ్మెల్యే వైసీపీ ప్రభుత్వంలో ఐపీ సంస్థ ఇసుక డంపులను ప్రభుత్వం మారిన మరుక్షణం మాయం చేశాడని, ఒక ఎమ్మెల్యే తన నియోజకవర్గంలో ఉన్న ఇండస్ట్రియలిస్టుల దగ్గర నుంచి కోట్లాది రూపాయలు వసూలు చేశాడని, మరో ఎమ్మెల్యే రియల్ ఎస్టేట్ వ్యాపారుల నుంచి భారీగా ముడుపులు తీసుకున్నారని, మరో ఎమ్మెల్యే అనుచరులకు అప్పగించి ఎన్నికల్లో ఖర్చు చేసిన నగదును తిరిగి సంపాదిస్తుందని, మరో ఎమ్మెల్యే సెటిల్మెంట్లకు ప్రత్యేక గృహాలు ఏర్పాటు చేసి రౌడీయిజం చేయిస్తున్నాడని, మరో ఎమ్మెల్యే రౌడీయిజాన్ని ప్రోత్సహిస్తూ తన అనుచరులు ఏ తప్పు చేసినా సమర్థిస్తున్నాడని, ఇతర పార్టీ వారిని బెదిరిస్తూ పార్టీకి చెడ్డ పేరు తీస్తున్నాడని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి నివేదికలు అందినట్టు తెలుస్తోంది. దీంతో ఎన్డీఏ ప్రభుత్వం అక్రమాలకు పాల్పడని వారి జాబితాలో దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి కృష్ణారెడ్డిల పేర్లను తేల్చింది. అయితే మిగిలిన ఎమ్మెల్యేలలో గెలిచిన రోజు నుంచే దందాలు సాగిస్తున్న వారికి హెచ్చరికలు కూడా జారీ చేసినట్టు సమాచారం. క్రమశిక్షణ గల తెలుగుదేశం పార్టీలో పార్టీకి ఎవరు చెడ్డ పేరు తెచ్చినా ఉపేక్షించబోమని సీఎం హెచ్చరించినట్లు సమాచారం.